హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఉల్లి పెసరట్టు చూపించబోతున్నాను ఈ వీడియోలో. నేను దీనికోసం వన్ బౌల్ తీసుకొని దాంట్లో వన్ కప్ వరకు పెసర్లని యాడ్ చేశాను. పెసర్లని ఇలా వేసుకొని అదే కప్తో హాఫ్ కప్పు వరకు బియ్యంని తీసుకున్నాను. రేషన్ బియ్యం అండి ఇవి. వేసేసుకుని టూ త్రీ టైమ్స్ వాటర్ పోసేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసుకొని ఆ వాటర్నంతా వంపేసుకోవాలి. వంపేసుకుని మరొకసారి వాటర్ని యాడ్ చేసుకుని ఇది నైట్ నైట్ టైంలో నానబెట్టానండి. మార్నింగ్ వరకు చేసుకోవచ్చు. నైట్ అంతా నానబెట్టేసేయండి. మీరు పగలు నానబెట్టుకోవాలంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇది మార్నింగ్ వరకు నానబెట్టి ఇలా అంతా పెసర్లంతా నానిపోయాయి. దీన్ని వాటర్ అంతా వంపేసి మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఈ పెసర్లను వేసుకోవాలి. ఇలా వేసేసుకుని దీంట్లోనే నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, టూ స్పూన్స్ జీలకర్ర వేసుకొని వన్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలండి. వేసేసుకొని క్యాప్ పెట్టేసి మెత్తగా గ్రైండ్గా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇలా పేస్ట్నంతా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలాగే మిగతా ఉన్న పప్పును కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పప్పునంతా వేసేసుకొని ఇలా అంతా కలుపుకుంటూ దీంట్లోనే వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా అంతా కలుపుకొని మరిగా గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి.
అలాగే అది పక్కన పెట్టుకొని నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో వన్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి కొన్ని ముక్కలు వేసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ దోశ ప్యాన్ పెట్టేసి హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత దాంట్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేయడం వల్ల దోశ అంటుకోకుండా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు బ్యాటర్ని వన్ గరిటెతో ఇలా వేసుకొని దోశలాగా ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా దోశలాగా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి దోశను. సైడ్లకు కొంచెం ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోండి. మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. దీంట్లోనే మనం పక్ కలిపి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ పీసెస్ని అంతా ఇలా స్ప్రింకిల్ చేసుకుంటూ వేసుకోవాలి. వేసేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకు ఉల్లి పెసరట్టు చాలా క్రిస్పీగా వస్తుంది. సేమ్ ఇవే కొలతలతో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా పెసరట్టు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.